మనిషికి ప్రమాదాలు ఎప్పుడు ఎలా వస్తాయో తెలియదు. ఇటీవల రోడ్డు ప్రమాదాలు, హార్ట్ అటాక్, కరెంట్ షాక్, అగ్ని ప్రమాదం, ప్రకృతి విపత్తుల వల్ల ఎంతో మంది చనిపోతున్నారు. అప్పటి వరకు మనతో ఎంతో సంతోషంగా గడిపిన వాళ్ళు కంటికి కానరాని లోకాలకు వెళ్ళిపోతున్నారు. కారణాలు ఏవైనా తమ వారిని కోల్పోయిన వారి కుటుంబాల్లో తీవ్ర విషాదాలు నిండుకుంటున్నాయి. ఎంతోమంది అనాథలుగా మిగిలిపోతున్నారు. ఇటీవల భవన నిర్మాణాలు, గనుల తవ్వకాల్లో సైతం ప్రమాదాలు జరిగి పలువురు చనిపోతున్న విషయం తెలిసిందే. తాజాగా బంగారు గని కూలి పలువురు మరణించగా చాలామంది తీవ్రంగా గాయపడ్డారు. మాలీలో ఘోర ప్రమాదం జరిగింది. ఇక్కడ బంగారు గని కూలి 70 మందికి పైగా దుర్మరణం పాలయ్యారు. ప్రస్తుతం గనిలో చిక్కుకున్న వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో గనుల మంత్రిత్వ శాఖ మంగళవారం ఒక ప్రకటన విడుదల చేస్తూ గని ప్రమాదంలో మరణించిన వారిలో ఎక్కువగా మైనర్లు ఉన్నారని వెల్లడించింది. మాలిలోని నైరుతి కౌలీకోరో ప్రాంతంలోని కంగాబా జిల్లాలో ఇటీవల బంగారు గని తవ్వకాలు జరుగుతున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు ప్రభుత్వ అధికారి కరీం బార్తే తెలిపారు. ఈ ఘటన 4 రోజుల క్రితమే జరిగినట్లు ధృవీకరించారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు పేర్కొంటున్నారు. ఇక బంగారు గని కుప్పకూలిపోయిన సమయానికి 100 నుంచి 150 మంది అందులో ఉండగా అందులో 70 మంది చనిపోయారని, మిగిలిన వారు గనిలో చిక్కుకోగా వారిని రెస్క్యూ టీం రక్షించేందుకు చర్యలు వేగవంతంగా కొనసాగుతున్నాయని తెలిపింది. ఈ ప్రమాదం ఎలా సంభవించిందో తెలియరాలేదని అన్నారు. ఆఫ్రికాలో మూడో అతిపెద్ద బంగారు ఉత్పత్తి దేశం మాలి. ఇక్కడ తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. సాధారణంగా బంగారు గనులు తవ్వకాలు జరిపే సమయంలో తప్పనిసరిగా తీసుకోవాల్సిన భద్రతా చర్యలపై తరచూ విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ విషయంలో అధికారులు భద్రతా చర్యలను విస్మరిస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఘటనపై గనుల మంత్రిత్వ శాఖ తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ఇక నుంచి భద్రత విషయంలో గట్టి చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. మరి బంగారు గనికూలి ఇంతమంది మృతి చెందడంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.